కృష్ణలీలలు. ద్రౌపది మాన సంరక్షణ. ద్వాపరయుగంలో దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించటానికి, భూమి భారాన్ని తొలగించటానికి శ్రీకృష్ణుడిగా అవతరించిన భగవంతుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. జూదంలో మోసం చేసి పాండవుల రాజ్యాన్ని అపహరించారు కౌరవులు. ద్రౌపదిని కూడా జూదంలో పందెం ఒడ్డి ఓడిపోయారు పాండవులు. అప్పుడు దుర్యోధనుడు బలాత్కారంగా ద్రౌపదిని నిండు సభకు రప్పించి భీష్మ ద్రోణాది పెద్దల ప్రముఖులు చూస్తుండగా ద్రౌపదిని పరాభవించారు. నిస్సహాయ స్థితిలో ద్రౌపది ఆర్తనాదాలు చేస్తుండగా దుర్యోధనుడు తమ్ముడు దుష్టుడైన దుశ్శాసనుడు ఆమె చీరలు ఒలిచాడు. అప్పుడు సాధ్వి ద్రౌపది, కృష్ణ ఆపద్బాంధవ ఆర్తత్రాణపరాయణ, మహావిపత్తులో ఉన్నాను, నా మానాన్ని కాపాడు కృష్ణ, నీవే నాకు దిక్కు అని అనేక విధాలా ప్రార్థించింది. అప్పుడు ద్వారకలో ఉన్న కృష్ణుడికి భక్తురాలైన ద్రౌపది ఆర్తనాదాలు చెవిన పడ్డాయి. తక్షణమే ఆమెను కాపాడటానికి నిశ్చయించుకున్నాడు. ఆయన మహిమ వలన ద్రౌపది చీరలు దుశ్శాసనుడు విప్పుతుండగా ఒకదాని వెంట ఒకటి అంతులేకుండా చీరలు రాసాగాయి. సభలో పెద్ద కలవరం పుట్టింది. అందరూ అది చూసి భయభ్రాంతులతో మునిగిపోయారు. అంతు లేకుండా వస్తున్న చీరలు విప్పలేక దుశ్శాసనుడికి అలసట వచ్చింది. ఒళ్ళంతా చెమటలు పట్టి ఆయాసంతో కూలబడిపోయాడు. ఆ విధంగా కృష్ణుడు ద్రౌపది మాన సంరక్షణ చేశాడు. పాండవులు పన్నెండేండ్ల అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేసి పడరాని కష్టాలు పడ్డారు. ఆ తరువాత వచ్చి అడిగినా కూడా రాజ్యంలో వారి భాగం వారికి ఇవ్వటానికి నిరాకరించారు దుర్యోధనుడు. అప్పుడు పాండవులు కృష్ణుణ్ణి రాయబారిగా పంపారు. కృష్ణుడు వెళ్ళి సంధి మాటలు చెప్పినా కౌరవులు వినలేదు. పైగా సభలోని ఒంటరిగా ఉన్న కృష్ణుణ్ణి కట్టివేయటానికి దుర్యోధనాదులు ప్రయత్నించారు.
వారి అజ్ఞానానికి నవ్వుకొని కృష్ణ పరమాత్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించి కౌరవులకు విభ్రాంతి కలిగించి వారు మూర్ఛపోయేలా చేశాడు. తరువాత కురుక్షేత్రంలో కౌరవులకు పాండవులకు గొప్ప యుద్ధం జరిగింది. అదే మహాభారత యుద్ధం. ఆ యుద్ధంలో ధర్మరక్షణార్థం కృష్ణుడు పాండవుల పక్షం వహించాడు. అర్జునుడికి రథసారథిగా ఉండి పాండవులకు సహాయం చేశాడు. యుద్ధం మొదలయ్యే సమయంలో గురువులతోనూ సోదరులతోనూ బంధుమిత్రులతోనూ యుద్ధం చేయటానికి అర్జునుడు వెనకాడి ఎక్కడలేని విచారంతో మునిగి ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ అతనికి తత్వాన్ని బోధించాడు. అదే పరమ పవిత్రమైన భగవద్గీత. అప్పుడే అర్జునుడికి విశ్వరూపం చూపించి సర్వం తానేనని, నీవు కేవలం నిమిత్తమాత్రుడివని, అన్నీ తన సంకల్పం వల్లనే జరుగుతుంటాయని అర్జునుడికి తెలియజెప్పి జ్ఞానోదయం కలిగించాడు. కర్తవ్యాన్ని బోధించాడు. భారత యుద్ధంలో పాండవులకు అనేక ఆపదలు సంభవించినప్పుడల్లా కృష్ణుడు ఎప్పటికప్పుడు తన లీలలు ప్రదర్శిస్తూ ఉపాయాలు చెబుతూ ఆపదలను తొలగించి పాండవులకు అఖండ విజయం చేకూరుస్తూ వచ్చాడు.